మంగళవారం రోజున పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని పిఓపి విగ్రహాలు వాడకూడదని విద్యార్థులు మట్టితో, పసుపుతో, కూరగాయలతో, పండ్లతో తయారు చేసిన విగ్రహాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ హాజరై విద్యార్థులు తయారు చేసిన విగ్రహాలను తిలకించి ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మట్టి గణపతి మహాగణపతి అని, మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాలను వినియోగించి ఈ తరానికి స్ఫూర్తిని, భావితరాలకు ఆదర్శంగా నిల్వాలని, మన పర్యావరణాన్ని మనము కాపాడుకోవాలని, నీటి కాలుష్యాన్ని అరికట్టాలని, పిఓపి విగ్రహాలను వాడకూడదని తెలియజేశారు. పిఓపి వల్ల పర్యావరణం, నీరు, నీటిలోని జలచరాలు నష్టం జరుగుతుందని, అంతేకాకుండా ఆ నీటిని మనం త్రాగడం వల్ల అనేక రకాల శ్వాసకోశ వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు, చర్మవ్యాధులు, అనేక క్యాన్సర్లకు కారణం అవుతున్నదని సూచిస్తూ గణేష్ చతుర్థిని ప్రజలందరూ భక్తిశ్రద్ధలతో జరుపుకోవాలని విద్యార్థులకు, పోషకులకు, ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు వివిధ ప్రతిమలు చేసిన విద్యార్థులకు బహుమతి ప్రదాన ఉత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిఓపి వల్ల కలిగే అనర్థాల గురించి ప్రత్యక్షంగా చేసి చూపించిన శారద, ఆమని, శ్రీవిద్య, సరస్వతి, లీనాను ప్రశంసించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రవీందర్ మరియు అధ్యాపకులు
వినాయకుడిని వాడాలి అని, పర్యావరణాన్ని రక్షించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరిచారు. ముఖ్యంగా ఇక్కడ అంటే మనం పిఓపి కాకుండా వివిధ రూపాల్లో కూడా వినాయకుడిని తయారు చేయొచ్చు. అలా మన పసుపుతో కానీ, వెజిటేబుల్స్తో కానీ, ఇక్కడ మన బంకమట్టితో కానీ ఇలా చేయొచ్చని కూడా ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా చూపించడం జరిగింది. ముఖ్యంగా ఈ పిఓపి వల్ల వినాయకుని తయారు చేసి చెరువులో వేయడం మూలాన ఆ యొక్క లేయర్లో ఆ లేయర్ అంతా కూడా వాటర్ ఇనికిపోకుండా అలాగే ఉండి దాంట్లో ఉన్న జలచరాలకు ముఖ్యంగా హాని కలుగుతుంది. అందులో చెరువులో ఎన్నో రకాల జీవజాతులు జీవిస్తాయి కాబట్టి అవి వాటి ప్రాణానికి ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మట్టి వినాయకుడినే వాడాలి అనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మట్టి వల్ల ఏంటంటే మట్టి వినాయకులు తొందరగా కరిగిపోతారు. దాన్ని తర్వాత మనం అదే దాంట్లో ఉన్న మట్టిని కూడా అదే పొలాలలో కానీ చేన్లలో కానీ వేస్తే ఆ నేల కూడా సారవంతంగా అవుతుంది. అదే పిఓపి చేస్తే ఆ విధంగా కాదు, ఇటు చెరువుకు నష్టం, అటు మనం పొలాలు వేసుకున్నా కూడా నష్టమే జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించే కార్యక్రమంలో అందరం కూడా మట్టి వినాయకుడిని వాడదాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం. ముఖ్యంగా దీంట్లో వాడే ప్రతిదీ కూడా అంటే పర్యావరణాన్ని పరిరక్షణ సూచిస్తుంది. మన వినాయకునికి వాడే గరక కావచ్చు, పత్రి కావచ్చు, వాడే ప్రతిది కూడా ఏ ఆకైనా కూడా మనం చెరువులో వేస్తే ఎందుకు వేస్తామంటే ఆకు వల్ల చెరువు అనేది శుద్ధి అవుతుంది. నీరు శుద్ధి కావడం కోసం ఆ పూజించి ఆ యొక్క పత్రిని అందులో వేయడం మూలాన ఆ నీరు అనేది శుద్ధి జరుగుతుంది. అదేవిధంగా మట్టి వినాయకుడు అందులో కరిగి అందులో ఉన్న మట్టి కూడా సారవంతంగా అవుతుందని చెప్పేసి ఈ విధంగా పర్యావరణాన్ని రక్షించే విధంగానే మన పూర్వీకులు ఈ విధంగా పూజా విధానాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా విఘ్నేశ్వరుడు అంటాం. అంటే మీకు విజ్ఞానాన్ని అందించేవాడు విఘ్నేశ్వరుడు, విద్యకు అధిపతి. కాబట్టి మీరు చదువుకునే విద్యార్థులందరికీ కూడా విఘ్నేశ్వరుని ఆరాధన అనేది ఎంతో ముఖ్యం. ఎందుకంటే మనం వినాయకుని ద్వారా ఎన్నో నేర్చుకోవచ్చు. వినాయకుని యొక్క మన రూపంలోనే ప్రతిదీ కూడా మనం ఆ జీవితంలో ఆచరించే విధంగా ప్రతిదీ కూడా మనకు కనబడుతుంది. ముఖ్యంగా వినాయకుని తల పెద్దగా ఉంటుంది. అంటే మన జీవితంలో ఏదైనా కూడా చాలా పెద్దగా ఆలోచించాలి, మన ఆలోచనలంతా పెద్దగా ఉండాలని సూచిస్తుంది. వినాయకుని యొక్క కళ్ళు చిన్నగా ఉంటాయి. మనం ప్రతిదీ కూడా సూక్ష్మంగా పరిశీలించాలి. జీవితంలో ఏదైనా కూడా చాలా సూక్ష్మంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వినాయకుని కళ్ళు సూచిస్తాయి. అదేవిధంగా నోరు కూడా చిన్నగా ఉంటుంది, అంటే మనం మితంగా మాట్లాడాలని సూచిస్తుంది. చెవులు పెద్దగా ఉంటాయి. చెవులు పెద్దగా అంటే ఎక్కువ వినాలి అని, మనం ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలని ఆ విధంగా సూచిస్తుంది. కడుపు బొజ్జ చాలా పెద్దగా ఉంటుంది. అంటే మన ఎలాంటి చాలా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, మనం బయటికి చెప్పలేని విషయాలు, కొన్ని విషయాలు చెప్తే సమస్యలు ఎదురవుతాయి. అలాంటి విషయాలు ఏమంటే మనం కడుపులోనే దాచుకోవాలి కానీ ఇతరులకు చెప్పకూడదని చెప్పేసి సూచిస్తుంది. అదేవిధంగా వినాయకుని చేతిలో గంట ఉంటుంది. అంటే అదొక మన విశ్వానికి, ప్రపంచానికి ఆ గంట అనేది విజ్ఞానాన్ని, అంటే ప్రపంచానికి జ్ఞానబోధను అది సూచిస్తుంది. దాని యొక్క శబ్దం ద్వారా ప్రపంచానికి జ్ఞానాన్ని అందించే విధంగా సూచిస్తుంది. కాబట్టి వినాయకుని ద్వారా మన జీవితంలో ఆచరించేటి ఎన్నో నేర్చుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా నేర్చుకొని మంచి మీరు ఒక దృఢ సంకల్పంతో మీ యొక్క చదువులో రాణించాలని, మీ యొక్క లక్ష్యాన్ని చేరాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.